ఉంటాయి, హై స్కూల్ ఉంటాయి, తర్వాత కాలేజీ ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు అట్లా కాకుండా సెమిస్టర్ సిస్టమ్స్, అట్లాగే వన్ టూ త్రీ కంప్లీట్, అంటే ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్కి అనుగుణంగా ఎడ్యుకేషన్ చేంజ్ చేశాడు.
హ్మ్.
ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ ఇంటర్నేషనల్లో ఉంటాయి. అట్లాగే వాటిట్లో మనకి మార్కులతో ఉండేది, ఇప్పుడు గ్రేడ్లతో ఉంటుంది.
అవును. హ్మ్.
అది ఇంటర్నేషనల్ స్టాండర్డ్.
హ్మ్. హ్మ్.
అట్లాంటి మార్పులు భారీగా చేయడంతో పాటు ఇండస్ట్రీ అంటే ఇదివరకు ఎంత లంచం ఇస్తావు, వాడొచ్చి పెట్టుబడి పెట్టినా నాకెంత ఇస్తావు అనే స్టేజ్ నుంచి కూల్గా కామ్గా ఇన్ని కోట్ల రూపాయల పెట్టుబడులు ఇండియాలోకి వస్తున్నాయి.
హ్మ్. అవును.
అలాగే ఏ సెక్టార్లు అయితే పక్క దేశాలు వెల్ సెటిల్డో అవి ఇతను చేస్తున్నాడు కదా, అవి సక్సెస్ఫుల్గా చేస్తున్నాడు కదా.
హ్మ్. అవును. హ్మ్. అవును.
అది తేడా ఇతనికి అతనికి.
హ్మ్. హ్మ్. ఒక రకంగా అంటే మీరన్నట్టు భారతీయ జనతా పార్టీని అధికారంలోకి తీసుకొచ్చారు వరుసగా. కానీ దేశవ్యాప్తంగా ప్రజాదరణ పొందిన నేటి నేతగా మనం చెప్పుకోవడానికి ఇప్పుడు మోడీ గారు. అంటే ఇది ఆహ్, ఆయన వ్యక్తిగత క్రెడిట్ ఎంత? మీరన్నట్టు బీజేపీ, ఆర్ఎస్ఎస్ బ్యాక్‌గ్రౌండ్ నుంచి వాళ్ళ మేకింగే అయినా, మళ్ళీ ఇప్పుడు అలాంటి నాయకుడు మనకు కావాలి అన్న ఉన్నారా మోడీ తర్వాత అనేది కూడా?
మోడీ విజయానికి కారణం రాహుల్ గాంధీ.
అవునా? హ్మ్.
మోడీ ఆ స్థాయికి ఎదగడానికి కారణం రాహుల్ గాంధీ.
అంటే ప్రతిపక్షం బలంగా లేదా?
అటల్ బిహారీ వాజ్పేయి ఇందిరాగాంధీ, అటల్ బిహారీ వాజ్పేయి జవహర్లాల్ నెహ్రూ, అటల్ బిహారీ వాజ్పేయి విపి సింగ్, అటల్ బిహారీ వాజ్పేయి చంద్రశేఖర్, అటల్ బిహారీ వాజ్పేయి దేవగౌడ.
హ్మ్. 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 హ్మ్.